ఏంట్రా అన్నిసార్లు కాల్ చేసావు? రే ఒక్క నిమిషం, సంతోషం ఆర్డర్.
అరే ఇంత ఫీవర్ ఉందేంట్రా, డ్యూటీకి ఎందుకు వచ్చావు?
లాస్ట్ మంత్ లీవ్స్ అన్నీ అయిపోయాయి మావా.
Excuse me.
అయితే డ్యూటీకి వస్తే ఇప్పుడు ఫీవర్.
Where's my order? Why is it taking so long?
నేను తీసుకెళ్తాను ఇయ్యి. Good evening ma'am, here is your sangria, enjoy your drink.
What is this?
Ma'am, మీరు ఆర్డర్ చేసిన డ్రింకే మ్యామ్,
What is this? నేనేం ఆర్డర్ చేశానో తెలుసుకోకుండానే తెచ్చేసావా?
రెడ్ వైన్ సాంగ్రియా మీరు ఆర్డర్ చేసిందా ma'am?
Really? Is this what I ordered? This is my drink. Taste it. Where is the manager?
What's happening? Ma'am, I'm sorry. What happened?
నా డ్రింక్లో బ్రాండీ లేదు.
Krishnadas, what is this? ఇలాగైనా కస్టమర్స్కి సర్వీస్ చేసేది?
ఫుట్పాత్లో వెళ్ళే వాళ్ళందరినీ తీసుకుని వచ్చి హోటల్లో పెడితే ఇలాగే ఉంటుంది. Is this what your 20 years of legacy is all about?
Sorry ma'am, I'm sorry. వాళ్ళొక పూట బిల్లంత ఉండదు నీ జీతం. Do you understand that Krishnadas? ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలని తెలీదా? Ma'am, I'm really sorry for the inconvenience. I replace your drink. కస్టమర్స్తో ఎలా బిహేవ్ చేయాలో రోజు మీకు చెప్తూనే ఉన్నాను కదా. Say sorry to ma'am. Say sorry.
Sorry ma'am.
Repeat కాకుండా నేను చూసుకుంటాను.
ఫుట్పాత్లో వెళ్ళే వాళ్ళందరినీ తీసుకుని వచ్చి హోటల్లో పెడితే ఇలాగే ఉంటుంది.
వాళ్ళొక పూట బిల్లంత ఉండదు నీ జీతం.
చిన్నప్పటి నుంచి ఇంతేరా దీనమ్మ, చిన్నప్పటి నుంచి ఇంతేరా. నువ్వు నేను తప్ప మన ముగ్గురితో ఏ ఒక్కరైనా ప్రేమగా మాట్లాడారా? ఏ ఒక్కడైనా మనిషిలా చూసాడా? తనకి డబ్బుండొచ్చురా, కానీ మనకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. వెయిటర్ అయినంత మాత్రాన ఫుట్పాత్ నా కొడుకులాగా కనిపిస్తున్నామారా తనకి? డ్యూటీ ఎక్కిన దగ్గర నుంచి ప్రతి 5 నిమిషాలకి ఎవరో ఒకరు మన బతుకులు తక్కువని గుర్తు చేస్తూనే ఉంటారు.
ఏమన్నా మన కొత్త ఏంట్రా?
డబ్బు లేకుండా పుట్టొచ్చు, కానీ డబ్బు లేకుండా మాత్రం చచ్చిపోతురా.
దాని అమ్మ ఎంత అవుతురా దానిలాగా వచ్చి బిల్ చేస్తే.
అరే అలా వస్తే మన నెల జీతం కూడా సరిపోదురా.
2 నెలల జీతం పోయినా సరే మనం కూడా కస్టమర్ లాగొద్దాం. అప్పుడైనా వాడన్నా మనకు రెస్పెక్ట్ ఇస్తాడేమో. ఇదే హోటల్కి వద్దాం, టికెట్ ఇదే హోటల్ కొని పాడతాయి.
రే బట్టలు లేవు కదరా.
ఫ్యూచర్ లో మనం కూడా డబ్బులు సంపాదించి ఇంత పెద్ద మాల్ కడితే.
నేను పార్కింగ్ లో ఉంటారా?
నేను ఫుడ్ కోర్ట్లో జాయిన్ అయిపోతాను.
ఛీ, నీలాంటి వాళ్ళు పక్కనుంటే ఎదవడం తప్ప ఎదగడం ఉండదు లైఫ్.
అది సర్లే, రిచ్ అంటే ఇప్పటికిప్పుడు ఆ క్యారెక్టర్లో మనం మెయింటైన్ చేయగలం ఉంటావా?
ఓసారి రిహార్సల్ వేస్తే
బెటరు.
బాబు గారు.
చెప్పు రంగయ్య.
చెల్లెలు పెళ్ళి ఉంది.
ఎంత కావాలి?
ఓ 500 రూపాయలు ఇస్తే.
ప్రాక్టీస్ లో కూడా కకృతేనా రంగయ్య? ఎక్కువగా
ఓ 50,000 రూపాయలు ఇప్పిస్తే.
ఇందా.
50,000 అడిగితే 500 ఇచ్చారంటే.
500 కూడా నా ఇచ్చాడు.
ఏది లైవ్? 10 ఏళ్ళుగా నా దగ్గర కుక్కలా పనిచేసి కుక్కలా పనిచేసావు. చెల్లెలు పిల్లలను అన్నయ్య ఇచ్చాడని చెప్పి ఈ జత బట్టలేవు.
జీతం ఇస్తున్నారు కదయ్యా.
నీకు జీతం ఇచ్చే జీవితం ఇచ్చిన నీ చెల్లెలు పిల్లంటే జత బట్టలు ఇవ్వలేనా రంగయ్య?
కుక్కి చెల్లెలు మీ చెల్లెలు అనుకున్నారయ్యా.
అందరు చూస్తున్నారు, నాకు ఇలాంటివి నచ్చవు రంగయ్య.
సార్ చేంజ్ ఇవ్వాలి.
ఉంచు, పర్లేదు.
ఓ షిట్ షిట్ షిట్, ఏంట్రా ఈ చెమట్లో?
మినిమం ఏసీ మెయింటైన్ చేయరు ఈ 5 స్టార్.
Cheap fellows.
ఏంట్రా ఈ హడావిడి? ఏ రోడ్డు మీద కొన్నారా ఈ కోట్లు?
ఏంటే ఎక్కువ చేస్తున్నావు? లేత కొబ్బరి బొండంలో ఉన్నావు, కొట్టుకుని తాగేస్తా.
Don't waste time with cheap people, you know. అరే వదిలేంట్రా వద్రా.
Right, sir. It will be really helpful if you can extend me the 50 crores loan to me immediately.
Okay, we shall meet tomorrow.
Will meet.
Thank you.
Yeah.
Hello sir, బాగున్నారా?
బాగున్నా.
I hope the hospitality is fine.
Yeah, fine, fine. But take care of those guests. They are very important To me.
Definitely, sir. Don't worry. I'll take care of them.
అరే చీప్ గా బిహేవ్ చేయొద్దు.
అరే నీకంటే చీపారా?
అరే నా మేనేజర్ రా.
Yes. They are keen about this project and they are ready to extend the loan also.
Madam,
మీ అందరికి షిఫ్ట్ అయిపోయింది కదా, ఇంకా ఇక్కడేం చేస్తున్నారు?
అంటే ఈ రోజు కస్టమర్స్ లో వచ్చి ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయ్యామండి.
అన్ని హోటల్స్ వదిలేసి ఈ హోటలే కావాలా?
అంటే ఈ హోటల్లో సంపాదించి పక్క హోటల్లో ఖర్చు పెడితే బాగోదు కదా మేడం.
అదేదో ఆ మూలకెళ్ళి చేసుకోండి, క్లయింట్స్ ఉన్నారు.
Okay madam.
మీరంత హార్ష్గా మాట్లాడకండి మేడం.
అరే వదిలేరా ప్లీజ్ రా.
ఎవరాళ్ళు?
సార్ ఇక్కడే పనిచేస్తూ ఉంటారు సార్.
వెయిటర్ రా. మెనూ ఉందా?
రోజు ఇచ్చేవాడు నీకు కూడా మెను కావాలా?
రేయ్, చాలా ఖర్చు పెట్టి ఈరోజు కస్టమర్ లాగా వచ్చాం రా, కొంచెం సపోర్ట్ చేయరా Nagesh.
Okay.
Mexican tequila 2999 plus taxes, very cheap. ఒక 5 టకీలా తీసుకురా పో.
5 టకీలా తాగితే సినిమాలో షకీలా చేసేవన్నీ మనం చేసి కట్టాలి బిల్లు.
బేసిక్ కామన్ సెన్స్ ఉండదు కొంతమందికి. పర్ఫార్మెన్స్ చేసే మూడు, ఉత్సాహం అన్ని.
పోయి మూడు వైన్ తీసుకురా పో.
ఓకే.
That's better. రారా నగేష్ తేరా. అరే నగేష్ కొంచెం ఎక్కువ పోయొచ్చు కదరా.
మీకు ఇదే ఎక్కువ.
చలో.
ఇదిగో మనం తెల్లార్లు ఇదే తాగాలి, ఎందుకంటే కొత్తగా ఆర్డర్ చేసేంత డబ్బులు మన దగ్గర లేవు. అబ్బా, ఇక్కడ తాగుతుంటే ఎంత కిక్కు వస్తుంది ఏంట్రా?
రే, నాకెందుకు ఆడికంటే బాగా నేనే పాడతా అనిపిస్తుందిరా.
It's too dangerous.
Thank you all. Hi. We have a guest here. He wants to perform a song for you all. Come on, guys.
It's my favorite song.
వాళ్ళు కన్నుల దానా, వాళ్ళు కన్నుల దానా, వాళ్ళు కన్నుల దానా, చెప్పమన్నా నా ప్రాణం ఇచ్చుకోనా.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, బుర్రపాడు
పాటండి పాటండి, చచ్చిపోయింది పాట, చచ్చిపోయింది బాబాయ్, చచ్చిపోయింది బాబాయ్.
తెల్లారు ముందు అలా కల్లోలం చేస్తాడు బాబోయ్.
నీ రూపు చూసి శిలను అయితేనే ఒక మాట రాక మాట రాక సిగ్గవుతుంది వాళ్ళు కన్నుల దానా.
ఏడుస్తున్నాడు.
I hope you like the song. Thank you. నవ్వుతున్నారేంటి ఎంతవరకు? టేస్ట్ లేదు. మమ్మీ డాడీ ఏరి?
హాయ్ అండి, చాలా బాగా పాడారండి.
Thank you.
మీరు ప్రొఫెషనల్ సింగరా?
అలా ఏం లేదు, ఇలా మనసు స్పందించినప్పుడు పాడేస్తుంటాను అంతే.
ఎనీవే బాగా పాడారు. And that was my favourite song too. నిజంగానే బాగా పాడారండి.
నిజంగానే thank you, thank you అండి. తనే మాట్లాడింది, తనే హగ్గిచ్చింది. అసలు ఇంత గొప్ప సింగర్ వెయిటర్కి ఎలా మిగిలిపోయాడని గుర్తు చేసిందిరా నాకు ఈరోజు. పైగా వాడు ఎవరితోనో వచ్చి నాకు హగ్గిచ్చిందంటే.
నాన్నగా చెప్తున్నా, ఈ రిచ్ లైఫ్గా అమ్మాయి రిచ్ వైఫ్గా రావాలి, లేకపోతే ఒక రిచ్ నైఫ్ తీసుకుని రిచ్గా పొడుచుకుని రిచ్గా చచ్చిపోతాం. ఇదే నా రిచ్ శపథం. Rich మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
Okay, bless me.
ఆ పాప నీకే ప్రాప్తిరస్తు.
ఆ పాప నీకే ప్రాప్తిరస్తు.
వెళ్ళిపోతుంది.
నువ్వేం టెన్షన్ పడకు, ఆ అమ్మాయి నిజంగా నేను లవ్ చేస్తే చూస్తుంది చూస్తుంది చూస్తుంది.
Come this way.
అంటే వాడు ఉన్నాడు కదా, అందుకే చూడలే.
I'll drop you. Why do you have to wait for the cab?
No, it's fine.
Just come. Come.
I don't want to come. I'm waiting for the cab.
Come ray. Come.
Ajay, please leave me. వదులు వదులు please.
Keerthi, listen. I'll drop you. Come with me. Keerthi.
Boss వద్దంటుంది కదా, వదిలే, ఫోర్స్ చేయకు.
Mind your own business. Go away.
చెప్తుంది కదా వద్దని, చెప్తుంది కదా వద్దని.
ఎవరు నువ్వు?
పా, ఇంటికి పోయి చూసుకోను.
నీ అప్ప చూసుకుంటా నేను.
బండిది
ఫ్యాషన్ డిజైనర్ అవుతాను, చూస్తా నేను.
నీ అయ్యేది fashion industry. Are you fine?
అదే కొట్ట కొట్ట.
ఒరే రే రే, అరే నా కొడుకురా, 2999 ప్లస్ ట్యాక్సెస్ రా, తాగెత్తనాడు వెళ్ళి ఆపరన్నా.
ఈ రోజంతా మందే.
మీ పేరు?
కీర్తి.
ఓ
మీ పేరు?
Excuse me sir, one small doubt sir.
yes yes, tell me.
2999 plus taxes into 2 ఎంత సార్?
వెరీ సింపుల్. జేబులో ఫోన్ ఉందా?
ఉంది సార్.
తీసి క్యాలిక్యులేటర్ ఉంటుంది, కొట్టుకోపో. కామన్ సెన్స్ ఉండదా డిస్టర్బ్ చేయకూడదని? రెండు టకీలా అమ్మా, బాగా స్ట్రాంగ్ ఉండాలి.
బిల్ చూశాక మీరు స్ట్రాంగ్గా ఉండాలమ్మా.
అవును, మీ hobbies?
My hobbies? Cleaning vessels, taking tips. I'm joking. Singing like before, doing yoga, dancing, painting.
wow,
Your hobbies?
Sir ఇప్పుడే క్యాల్కులేటర్ చూశాను sir.
నాకు
2999 into 6 equal to మన జనవరి శాలరీ ప్లస్ ఫిబ్రవరి శాలరీ సార్.
మన శాలరీస్ కాదు, మీ శాలరీస్.
అది కాదు సార్, జనవరి ఫిబ్రవరి ఆదా చేద్దాం సార్.
ఏయ్, మీ శాలరీలు కూడా నాకెందుకే?
ఎక్స్క్యూజ్ మీ, ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదు, మా డ్రైవర్ నా షెఫ్ శాలరీస్ పెంచమని ఒకటే గొడవ. రిపీట్.
మీ గర్ల్ ఫ్రెండ్ ఉందా? మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా?
మీకు నన్నే క్వశ్చన్ అడగాలని ఎందుకు అనిపించింది?
అది
సార్, మీరు ఈ ఇయర్ క్యాలెండర్ దాటేసి నెక్స్ట్ ఇయర్ క్యాలెండర్లో 5 నెలలు తాగేశారు సార్. ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి.
కుల్లారా మీకు అమ్మాయి నాతో మాట్లాడుతుందని? అవతల.
Sorry sir.
అరే అరుస్తున్నాడు ఏంట్రా?
రిపీట్.
ఇంకొక విషయం చెప్పాలి.
చెప్పండి.
మీరు నిజంగానే బాగా పాడారనుకున్నారా?
యా.
యాక్చువల్గా ఇక్కడుంది ఫారినర్స్ కాబట్టి సరిపోయింది. తెలుగు వాళ్ళ ముందు పాడకండి, కొడతారు.
ఎందుకు? నాకు ఇంగ్లీష్ సాంగ్స్ కూడా వచ్చండి.
అవునా?
జస్టిన్ బార్బర్, షికారా. కావాలంటే నేను పాడి శాంపుల్ చూపి.
మీకు అర్థమవుతుందా? ఒక అమ్మాయి వచ్చి మనతో మాట్లాడుతుందిరా, మనతో కూర్చొని మాట్లాడుతుందిరా. మనం ప్రతి వారం ఇలా బయటికి రావాలిరా. అది కూడా నా కీర్తితోనే రావాలనుంది. అండ్ మేమిద్దరం కూడా ఆల్మోస్ట్ ఒకరికొకరం పడిపోయినాం రా.
మన ముగ్గురం కూడా ఆల్మోస్ట్ రోడ్డును పడిపోయాం రా.
రే డబ్బులు పోతే సంపాదించుకోవచ్చురా.
పోతే సంపాదించుకోవచ్చు, ఎప్పుడు సంపాదించాల్సిన కూడా ఇప్పుడే పోగొడుతున్నావు కదా.
రే మనం తలుచుకుంటే కోట్లు సంపాదించడం ఒక లెక్క.
అరే నువ్వేసుకున్న కోటు సంపాదించడానికి ఎన్ని లెక్కలేసామో గుర్తుందా నీకు?
అరే మీరు ఫ్రెండ్స్ లాగా ఆలోచిస్తున్నారా? ఒక్కసారి అమ్మ నాన్నలాగా ఆలోచించండి. ఇది మళ్ళీ లైఫ్లో జరుగుద్దో లేదో కూడా తెలీదు.
సర్లే, ఫ్రెండ్స్ అంటే కాదనే వాళ్ళం, అమ్మా నాన్నలం కదా. కానీ
అదే కదా నేను కూడా చెప్తుంది.
ఓకేరా.
అరే పడిపోయిందిరా.
ఇదే గోల్డెన్ ఛాన్సు, ఇలా రా.
రే ఎటు
ఒరే రారా, మళ్ళీ లేచిపోద్ది. ఒరే ఏం చేద్దాంరా?
అరే 408లోకి రాజస్థాన్ నుంచి హైదరాబాద్కి పెళ్ళికని ఒకడు వచ్చాడు రా. వాడు ఫ్రెష్ అయిపోయి పెళ్ళికి వెళ్ళిపోయాడు. రేపు మార్నింగ్ 11 వరకు రాడు. ఇంకే నువ్వు అమ్మాయిని లిఫ్ట్లో తీసుకుని పైకి వచ్చాయి, మేము వెళ్ళి రూమ్ రెడీ చేస్తాం.
వాడ్ రూమ్ వీడ్ రూమ్ ఎందుకురా, మనమే ఇంకో రూమ్ తీసుకుందాం.
ఇక నా కళ్ళు కిడ్నీలు అమ్మేసి కట్టేసేరా, ప్లీజ్ రా, పైకి రారా. అమ్మాయి అక్కడే ఉందిరా, తీసుకెళ్దాం రా, వచ్చేసేరా.
పదరా, మనం వెళ్ళి రెడీ చేద్దాం పద.